రైతు సోదరులకు నమస్కారములు. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel name is Mukkanna Ramesh channel. అలాగే ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో రేట్స్ ఏ విధంగా ఉన్నాయో చూసుకుందాం. ఇక్కడ ఇరవై నాలుగు వేల బాక్సు, లెవెల్ బాక్సు. ఇక్కడ ఈరోజు ఇప్పటివరకు అయితే జరిగిన ఆక్షన్ ప్రకారం అయితే సూపర్ టాప్ చూస్తే నూట ఎనభై రూపాయల అమ్మకాలు జరిగాయి. ఇంకా ఆక్షన్ మిగిలి ఉంది. ఆక్షన్ పూర్తయిన తర్వాత మరీ ఒక వీడియో మీకు అప్లోడ్ చేస్తాను. ఇంకా రేట్స్ పెరగచ్చు, తగ్గచ్చు. అలాగే ఇప్పటివరకు అయితే టాప్ రేట్ చూస్తే నూట ఎనభై రూపాయలకు అమ్మకాలు జరిగాయి. ఏదో ఒక లాట్ రెండు లాట్లు వేస్తారు, అన్నీ నూట ఎనభై రూపాయలు పోవు. అలాగే యావరేజ్ రేట్ చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట ముప్పై, నూట నలభై రూపాయల దాకా యావరేజ్ రేట్లు అనేవి పోయినాయి. ఈ పొడికాయలు గోలికాయలు చూస్తే ఇరవై రూపాయల నుంచి ముప్పై రూపాయలు, నలభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.